నిన్న సాయంత్రం చంద్రబాబు నాయుడు గారు జిఎస్డిపి ఐదు అని చెప్పి మన రాష్ట్రం యొక్క స్థితిగతులు, మన రాష్ట్రంలో రానున్న ఐదేళ్ళు ఎంత వృద్ధి సాధించబోతుందని చెప్పి ఊహాగానాలు కళల్లో బతికించడం కరెక్ట్గా చెప్పారు. వాస్తవానికి చంద్రబాబు నాయుడు గారు పదిహేను శాతం వృద్ధి రేటు దాటిపోయేటట్టు చేశాడు. అసలు రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి మనం పదిహేను శాతం వృద్ధి రేటు అనేది దాటి వెళ్ళిపోతాం. అది చూపించినప్పుడు అనిపించింది పదిహేను శాతం వృద్ధి రేటు ఒక రాష్ట్రానికి వచ్చిందంటే అసలు ఆ పదిహేను శాతం వృద్ధి రేటు అనేది ఒక కొన్ని కొన్ని దేశాలకు ఒక కళ, అవి సాధించలేవు, చతికిల పడిపోతాయి. అసలు చంద్రబాబు నాయుడు గారు ఆ మాట చెప్పినప్పుడు పదిహేను శాతం అంటే రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ ఆదాయం విచ్చలవిడిగా వచ్చేసిద్ది, ఏది పట్టుకున్నా కూడా ఆదాయమే, ప్రజలు పూర్తి స్థాయిలో అసలు కష్టాలంటే తెలియకుండా సుఖంగా బతుకుతూ ఉంటారు, వాళ్ళు సంపాదించిన దాంట్లో పూర్తి స్థాయి ఇంకా మిగులుతోటి వాళ్ళు ఉంటారు. పదిహేను శాతం అంటే ప్రతి సెక్టార్లో, వ్యవసాయ సెక్టార్ అనండి, లేకపోతే గవర్నమెంట్ సెక్టార్ అనండి, తర్వాత వచ్చేసరికి కంపెనీలు ఏదైతే మన ఎంఎన్సీ కంపెనీలు కానీ, లేకపోతే మనం స్మాల్ స్కేల్ ఇండస్ట్రీస్ కానీ, ఇలాంటివన్నీ పెట్టుకున్నాం. ప్రతి సెక్టార్ ఇంకా అసలు ఇది లేదు అది లేదు, మనిషి అన్నోడి దగ్గర ఆదాయం విచ్చలవిడిగా డబ్బులు ఉంటాయి. అంత జీడిపి చూపించినప్పుడు, జిఎస్డిపి చూపించినప్పుడు ఏం చంద్రబాబు గారు మీరు కూడా రెండు వేల ఎనిమిదిలో ఆ టైంలో మన దేశం జీడిపి అనేది మంచి స్వింగ్లో ఉన్నప్పుడు యూపీఏ టూలో మళ్ళీ కింద పడటం, ఆ తర్వాత డిమానిటైజేషన్ అని చెప్పి ఒక దరిద్రం అనేది ఒక ఫెయిల్యూర్ మెథడ్ జనాల మీద తగిలి ఆ తర్వాత రెండు పర్సెంట్ జీడిపి డౌన్ అవటం, అక్కడి నుంచి ఇంతవరకు కోలుకున్న దాఖలాలు లేవు. మీరు చెప్పే జీడిపిలు జిఎస్డిపిలు ఇవన్నీ బ్రహ్మాండంగా ఉన్నాయి. ఐదు అంటే అంటే సింపుల్గా చెప్తా, ఆయన తీసుకున్న లెక్కలతోటి నేను ఇవన్నీ మాట్లాడదలుచుకోవాలి. జనాలకు ఎప్పుడైనా కానీ అంతిమంగా నీకేం వచ్చింది, నువ్వెంత బాగుపడ్డావు అంతే, నువ్వేం బాగుపడ్డావు అనేది చూస్తారు. పోయిన సంవత్సరానికి ఈ సంవత్సరానికి నువ్వు ఎంత బాగుపడ్డావు, లేకపోతే నిన్నటికి ఈ రోజుకి ఎంత బాగుపడ్డావు, ఇదే చూస్తారు. చంద్రబాబు నాయుడు గారు నేను పదిహేను యాభై రెండు వేల నలభై ఏడు ఐదు అంటే ఆ రెండు వేల నలభై ఏడు ఏంటో, ఆ రెండు వేల తొంభై ఏడు ఏంటో, రెండు వేల నూట యాభై ఏడు ఏంటో సూపర్ సిక్స్ అమలు చేయండి సార్ అంటే క్లీన్ బౌల్డ్ అవుతూ ఉన్నాడు. కొనుగోలు శక్తి జనాల దగ్గర ఎంత ఉంది అనేది ఆధారం చంద్రబాబు నాయుడు గారు వచ్చాకంటే భారీగా పెరిగిందంట. రియల్ ఎస్టేట్ టమాల్ వాస్తవం. మొన్న ఈ మధ్య సంక్రాంతికి బట్టల కొట్ల దగ్గరికి వెళ్ళండి, ఎంత డౌన్ అయింది. అంతకుముందు ఏ వ్యాపారమైనా తీసుకోండి, ఎంత డౌన్ అయింది. వడ్లు బస్తాలు ఎంత అమ్ముతున్నాయి, ఇవన్నీ చూసుకోండి. మరేమో నేను వస్తే వృద్ధి రేటు బ్రహ్మాండం పెరిగిపోయింది పెరిగిపోయింది పెరిగిపోయింది, ఆ సందులోంచి ఈ సందులోంచి అని లెక్కలు చూపిస్తే ఏమవుద్ది? మీరు చెప్పినట్టు మేము కూడా ఇట్లా బోర్డులు పెట్టి చూపించడం పది నిమిషాల పని. కాకపోతే అవి అందరికీ అర్థమై సావు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల ముందు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇటు పెట్టి, ఇదిగో నా హయాంలో ఎంత వచ్చింది, చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఎంత వచ్చింది, మన హయాంలో కోవిడ్ వచ్చింది ఎంత పెరిగింది, ఇట్లా జరిగింది ఐదు అని చెబుతుంటే ఎందుకబ్బా జగన్మోహన్ రెడ్డి గారు ఎంత చూపిస్తున్నారో ఈ సామాన్యుడికి ఎలా అర్థమైంది? సామాన్యుడికి అంతిమంగా నీకేం జరిగింది, నువ్వేం బాగుపడ్డావు, గత సంవత్సరం మీద ఈ సంవత్సరంలో నీ ఇల్లు ఎలా బాగుపడింది, ఇలా చెప్పాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఇది చూపిస్తున్నాడు ఎవరికి అర్థమైద్దా అనుకునేవాడు. చంద్రబాబు నాయుడు గారు కూడా అదే పందాలో ఉన్నాడు. నేను ఈ విజన్, ఆ విజన్, అల్లా విజన్, ఇలా విజన్, జీడిపిలు జిఎస్డిపిలు ఇవన్నీ ఏమి ఉండవు. అంతిమంగా నువ్వేం బాగుపడ్డావు అనేది చూస్తారు. చంద్రబాబు నాయుడు గారు వచ్చాక ఎనిమిది నెలల్లో ఏ వ్యాపారం అయినా తీసుకోండి, ఏ సెక్టార్ అయినా తీసుకోండి, ధమాల్. మరి కొనుగోలు శక్తి అంతా ఫెయిల్యూర్. ఈయన పదిహేను శాతం వృద్ధి అంటే అసలు ప్రపంచ దేశాలు కొన్ని దేశాలు కళ, అది అదొక కళ. మరి పదిహేను శాతం ఎనర్జీ చూపించాడు. వ్యవసాయం కూడా అదిరిపోయిందంట. వ్యవసాయం వడ్లు బస్తాలు రేట్లు చచ్చిపోతూ ఉన్నారు అక్కడ ఒక్కొక్కరు. అక్కడ మనం పెట్రోల్ డీజిల్ ప్రైజెస్ ఎంత ఉంది, అక్కడ బ్యారెల్ రేట్ ఎంత దొరుకుతుంది, మీరు ఇక్కడ ఎంతకి ఇస్తున్నారు? ఏదైనా చెప్పాలంటే వృద్ధి రేట్ అనేది ఏదో మాటల పూర్వకంగానా? మరి అంత వృద్ధి రేటు బ్రహ్మాండంగా అదిరిపోతుంది, అది అదిరిపోయేటట్టు దిశగా వెళ్తున్నప్పుడు ఈ రోజు కూడా ఆఖరికి మీ క్యాబినెట్ మీటింగ్లో చెప్పారు, మూడు సెంట్లు ఇస్తాను, రెండు సెంట్లు ఇస్తాను, అదేదో కొన్ని కొన్ని చెప్పారు. అవన్నీ ఎందుకేంగా మనం వచ్చేసింది కదా, దొరికేసింది కదా, ప్రతి సెక్టార్ అదిరిపోతూ ఉంది కదా, ప్రతి ఒక్కరు డబ్బులు జేబులో సంపద ఎక్కువైపోయింది కదా మీరు చెప్పే లెక్క. మరి ఎందుకు అవన్నీ ఎందుకు అంటే మనం ఒకటి అనుకుంటే దాన్ని మోసం చేయాలి, దాన్ని అటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి ఇటు తిప్పి మనం ఏదైనా కానీ అందరం బాగున్నాం, అందరం అదిరిపోయింది బెదిరిపోయింది, మన ప్రభుత్వం అసలు అసలు ఎలా ఉందంటే అలా ఉందని జనాలు చూపించుకోవడం కోసమా? ప్రభుత్వాన్ని నడిపేది మోసం చేయటానికా, మాయ చేయటానికా? ప్రభుత్వం అనేది పూర్తిగా ఇదిగో ఇది జరిగింది ఇది జరిగిందని చూపించాలి. జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో కరోనా వచ్చినా కూడా దేశంలో మన జీడిపి గ్రోత్ రేట్ అంతా మీకంటే కూడా ఇంకా జీరో పాయింట్ ఫోర్ జీరో పైన ఎక్స్ట్రా ఉంది. మీ హయాంలో ఐదేళ్ళు కరోనా లేకుండా ఫోర్ పాయింట్ ఫోర్ టూ ఎంత ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి ఐదేళ్ళలో రెండేళ్ళు పోయిన పోయిన కరోనా టైంలో ఫోర్ పాయింట్ ఎయిట్ త్రీ అంత ఉంది దేశంలో మన కాంట్రిబ్యూషన్ జిఎస్డిపికి. అంతే, మీకంటే కూడా ఇంకా బ్రహ్మాండంగా ఆయన చేశాడు. కరోనా ఉన్నా కూడా కరోనాతో ప్రపంచంలోని ప్రతి దేశం ప్రతి రాష్ట్రం అతలాకుతలమైంది. అతలాకుతలమై నిదానంగా మెట్టు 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 ఎక్కాలనుకుంటే కుప్పకూలిపోయినాయి చాలా చాలా దేశాలు. అయినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముందు తీసుకెళ్ళాడంటే ఆయన ఎంత బాగా నడిపాడు. అప్పుడు ఆయన మీకంటే కూడా ఆయన హయాంలో ఇంకా కొనుగోలు శక్తి కానీ ప్రతి ఒక్కరు బాగా సంతోషంగా ఉన్నట్టే కదా, ఆదాయం ప్రతి ఒక్కరి దగ్గర ఉన్నట్టు కదా. ఎందుకు సార్ సంపద సృష్టిస్తాను మీ అందరూ పంచుతానని చెప్పి ఏ నెలలుగా హడావుడి చేసి సంపద సృష్టించేసాను సృష్టించేసాను జనాలు చెప్పడం? అంచనాలు పదిహేను శాతం పదిహేను శాతం అని అనొద్దయ్యా, నిజం. ఆ పదిహేను శాతం చూస్తే అమ్మో కొన్ని కొన్ని దేశాల కళ ఏనైంది అసలు రాష్ట్రానికి ఈజీగా ఇచ్చేసాడు పదిహేను శాతం ఐదు అని. అది అవ్వదు నిజంగా, అది ఎవరు కాదు, సాధ్యం కాదు. ఈయన ఒక్కడికి మరి ఎలా ఇచ్చుకున్నాడో మనకైతే తెలియదు.